Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు మనం కొబ్బరి burelu ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికోసం ఒక రెండు కేజీల బియ్యాన్ని తీసుకొని ముందుగా మనం శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలన్నమాట. దానికోసం మనం తీసుకునే బియ్యం స్టోర్ బియ్యం అయితే బాగుంటుంది. ముందుగా ఆ బియ్యాన్ని ఐదు ఆరు సార్లు వాష్ చేసుకొని ఆ తర్వాత దాంట్లో నీళ్లు పోసుకొని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక ఎనిమిది గంటల తర్వాత నీళ్లు మార్చి మళ్ళీ మన బియ్యాన్ని నాననిచ్చినట్లయితే బియ్యం అనేది స్మెల్ రాకుండా ఉంటాయి. ఆ తర్వాత రోజు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా వడబుట్టలో వేసుకొని నీళ్ళన్నీ కూడా వడలనివ్వాలి. ఆ తర్వాత మనం ఒక బట్ట పైన ఈ బియ్యాన్ని పరుచుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఆరనించుకోవాలి. ఆ తర్వాత పిండి మరలో పిండి పట్టించుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా నేను ఈ మాదిరిగా పిండిని మెత్తగా పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. పిండిని జల్లెడ పట్టుకున్న తర్వాత వచ్చిన మెత్తని పిండిని తడి ఆరిపోకుండా చేత్తో ఒత్తుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం కొబ్బ కొబ్బరి చిప్ప తీసుకొని కొబ్బరిని తురిమి పక్కన ఉంచుకోవాలన్నమాట. మనం ఈ యొక్క burelu చేయడానికి రెండు కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం అనేది వాడుతున్నాం. ఆ బెల్లాన్ని ఈ విధంగా నలగొట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. దాంట్లో అదే మాదిరిగా కొంచెం పంచదార కూడా వేసుకుంటే burelu బాగా వస్తాయి. ఒక గుప్పెడు పంచదార వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పంచదార కూడా వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని బెల్లాన్ని మొత్తాన్ని కూడా కొంచెం కరగనివ్వాలి. ఈ బెల్లాన్ని జస్ట్ పాకం వచ్చిన తర్వాత మనం వడగట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల ద బెల్లంలో తుక్కు కానీ ఏదైనా ఉంటే అది వెళ్ళిపోతుంది. ఈ విధంగా వడగట్టుకున్నటువంటి బెల్లం పాకాన్ని మరో గిన్నెలో పోసుకొని మళ్ళీ మనం పాకాన్ని రానివ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా వడగట్టుకున్నాం కదా, ఈ బెల్లాన్ని మరో గిన్నెలో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకొని మనం పాకం వచ్చేట్లు చూసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మరుగుతున్న టైంలో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం పాకం రా వచ్చిందా లేదా అని చెక్ చేసుకుందాం. పాకాన్ని చెక్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లో కొద్దిగా నీళ్లు వేసుకొని చూసినట్లయితే మనకి ఈ విధంగా ఉండ పాకం వచ్చినట్లయితే బూరెలకి అది రెడీ అవుతుంది అనమాట. ariselu చేయాలంటే గట్టిగా టంగ్ అనే శబ్దం వచ్చేంత వరకు మనం పాకాన్ని చూ చెక్ చేసుకోవాలన్నమాట. పాకం వచ్చిన తర్వాత కొబ్బరి కోరు తురుము ఏదైతే ఉందో అది వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని కొంచెం కలుపుకొని ఆ స్టవ్ కట్టేసి మనం పిండిని పోసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకొని చాలా క్విక్గా ఉండాలని, లేక లేదంటే పాకం గట్టి పడితే burelu అంత బాగా రావు. ఈ విధంగా మనం నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇదిగోండి, ముందుగా మనం జల్లెడ పట్టుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. ఒకేసారి పోయకూడదండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత మరొకసారి పోసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అనేది కన్సిస్టెన్సీ రావాలి. ఈ విధంగా గట్టిగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం burelu చేసుకోవడానికి రెడీ అనమాట. ఇప్పుడు మనం ఈ పిండిని కొంచెం మో ఇలా ఒత్తేసి మూతతో కవర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ పిండిలోంచి ఒక చిన్న ముద్ద తీసుకొని ఆ ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్నటువంటి ప్లాస్టిక్ పేపర్కి పైన ఈ ముద్ద పెట్టేసి చేతులకు నూనె రాసుకొని ఈ విధంగా బూరెల మాదిరిగా ఒత్తుకోవాలి. ఈ విధంగా burelu ఒత్తుకున్న తర్వాత నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బూరె వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇదిగోండి, బూరె వేడి వేడి నూనెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ బూరె కొద్దిగా కాలి పైకి తేలుతుందనమాట. అప్పుడు మనం ఒక రెండో వైపు తిప్పుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మనం ఒక నూనె పోయేటువంటి జాలి గరిటతో కొద్ది నూనె అంతా తీసివేసి మనం బూరెల బూరెని ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. బూరెలన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మనం ఒక పేపర్ పైన పరుచుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే పోతుంది. ఆ తర్వాత డబ్బాలు సర్దుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి బూరెలు అనేది రెడీ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.